జనం టీవీ తెలుగులో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ కింది నెంబర్కు కాల్ చేయండి.
జై కాంగ్రెస్! టైగర్ రేవంత్ గారి నాయకత్వం! టైగర్ రేవంత్ గారి నాయకత్వం! ఎమ్మెల్యే వైఖరి! ఎమ్మెల్యే వైఖరి! ఎమ్మెల్యే వైఖరి! జై కాంగ్రెస్! మూడు రంగుల జెండా! జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! జై ఒరిజినల్ కాంగ్రెస్! జై కాంగ్రెస్! మూడు రంగుల జెండా! ఎమ్మెల్యే! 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 జై కాంగ్రెస్! నాయకత్వం! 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 జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రాజుడి నాయకత్వం! రాజుడి నాయకత్వం! జై కాంగ్రెస్! కోమటిరెడ్డి రెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
ఈరోజు మేము ఈ నిరసన కార్యక్రమం చేయడానికి కారణం, మా తుంగతుర్తి శాసనసభ్యులు మందుల సామేల్ గారు ఏ గ్రామానికి, మండలానికి, బ్లాకులకు ఇన్ఫర్మేషన్ లేకుండా గ్రామాలకు వస్తుంటే, గ్రామాలలో ఉన్న కార్యకర్తలు, మా లీడర్లు మమ్మల్ని ప్రశ్నిస్తుంటే ఎమ్మెల్యే గారు నిమ్మకు నీరెత్తినట్టు పట్టించుకోకుండా ఏమైనా టీఆర్ఎస్ నుంచి వచ్చిన నాయకులను వెంబడేసుకొని తిరుగుతుండు. అందుకు మేము ఈ నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం.